మాజీ C B I joint director Lakshminarayana arrest, అందరూ షాక్. JD లక్ష్మీనారాయణ అయితే అరెస్ట్ చేశారు, అందరూ షాక్లో ఉన్నారు. వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు మిస్ అవ్వకుండా తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాం. మాజీ సిబిఐ JD లక్ష్మీనారాయణ అరెస్ట్ ఎందుకు ఏమిటి అని కారణాలు చూసుకున్నట్టయితే కనుక, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా కోసం జై భారత్ నేషనల్ పార్టీ పోరుబాట పట్టింది. ఏపీకి ప్రత్యేక హోదా కోసం అఖిల పక్షం వేయాలని, ఢిల్లీ తీసుకెళ్లాలని సీఎం జగన్ని డిమాండ్ చేసింది. సీఎం జగన్ ముందు జగన్ ఇంటిని ముట్టడించేందుకు జై భారత్ నేషనల్ పార్టీ అధ్యక్షుడు JD లక్ష్మీనారాయణ, ప్రత్యేక హోదా సాధన సమితి నేత చలసాని శ్రీనివాస్ ప్రయత్నించారు. JD లక్ష్మీనారాయణ, చలసాని శ్రీనివాస్ను పోలీసులు అడ్డుకున్నారు. దీంతో JD అనుచరులు పోలీసుల మధ్య వాగ్వివాదం జరిగింది. ఆ తర్వాత JD లక్ష్మీనారాయణ, చలసాని శ్రీనివాస్ను అరెస్ట్ చేసి మంగళగిరి పోలీస్ స్టేషన్కు తరలించారు. లక్ష్మీనారాయణ మాట మీడియాతో మాట్లాడుతూ, రాష్ట్ర విభజన జరిగి పదేళ్లు అవుతోంది, ఎప్పటికీ ప్రత్యేక హోదా ఇవ్వకుండా మోసగిస్తున్నారని మండిపడ్డారు. ప్రత్యేక హోదా తీసుకురావడానికి బ్రహ్మాండమైన అవకాశాలు వచ్చినప్పటికీ కూడా టీడీపీ ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం రెండూ కూడా విఫలమయ్యాయని అన్నారు. తాము ప్రభుత్వ వైఫల్యాన్ని ఎత్తి చూపడానికి రాలేదని, ప్రత్యేక హోదా సాధన కోసం అందరూ కలిసి పోరాడదాం రండి అని చెప్పడానికే వచ్చామని లక్ష్మీనారాయణ స్పష్టం చేశారు. ప్రత్యేక హోదా సాధన ద్వారా రాష్ట్రంలోని యువతకు, భావితరాలకు మనమందరం మార్గదర్శులుగా ఉందామని అన్నారు. ఈ ముట్టడి కార్యక్రమంలో లక్ష్మీనారాయణతో పాటు ప్రత్యేక హోదా సాధనా సమితి కన్వీనర్ చలసాని శ్రీనివాసరావు కూడా పాల్గొన్నారు.